తిరుమల కొండపై మరో అపచారం. కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంపై విమానం ఎగరటం ఆలయ పవిత్రతను దెబ్బతీయటమే, హిందువుల మనోభావాలను దెబ్బతీయటమే. ఆగమ శాస్త్ర ప్రకారం తిరుమల కొండపై విమానాలు, హెలీప్యాడ్లు, డ్రోన్లు లాంటివి ఎగరటానికి వీల్లేదు. కానీ తిరుమల కొండపై ఆగమ శాస్త్ర ఉల్లంఘన కొనసాగుతూనే ఉంది. శ్రీవారి ఆలయం గోపురంపై యథేచ్ఛగా విమానాలు ఎగురుతూనే ఉన్నాయి. ఇది కేవలం టీటీడీ నిర్లక్ష్యం, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. శ్రీవారి ఆనంద నిలయంపై ఎలాంటి సంచారం జరగకూడదని గతంలోనే ఆగమ పండితులు చెప్పారు. అయినా సరే తిరుమల కొండపై విమానాలు ఎగురుతూనే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? అంతేకాకుండా విమానయాన శాఖ మంత్రిగా ఏపీకి చెందిన రామ్మోహన్ నాయుడు గారు కూడా ఉన్నారు. అయినా సరే తిరుమల కొండపై విమానాలు ఎగురుతున్నాయంటే టీటీడీ అలాగే కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది? ఇప్పటికైనా టీటీడీ వారు, కూటమి ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా తిరుమల కొండపై ఎగురుతున్న విమానాల్ని ఇంకెప్పుడు ఎగరకుండా చేయాలని యావత్ హిందూ సమాజం తరపున మేము కోరుతున్నాము. ఈ విషయం మీద వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మరింకెప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.